ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. జూలై 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ఆలోచించినట్లయితే గ్రహగతులు శని, రవి, గురుడు ఈ మార్పు లేకపోయినప్పటికీ కూడా మిగిలిన గ్రహాల్లో రవి 16వ తేదీన కర్కాటకంలో ప్రవేశించడం, కుజుడు 28వ తేదీ కన్యారాశిలో ప్రవేశించడం, బుధుడు 30వ తేదీ సింహంలో ప్రవేశించడం, శుక్రుడు 26వ తేదీ మిథునంలో ప్రవేశించేటువంటి పరిస్థితి. అయితే ఈ కన్యారాశి వారికి లాభంలో రవి రావడం వల్ల గతమందు ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు కానీ మిగిలిన భూ వివాదాల విషయాల్లో కానీ ఒక చక్కటి ప్రయోజనం కలిగేటువంటి పరిస్థితి, మీ వైపు లాభం వచ్చేటువంటి పరిస్థితి, అలాగే గవర్నమెంట్ యొక్క అనుకూలతలు పొందేటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. అలాగే రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహం సంపూర్ణంగా ఉంటుంది. రాజకీయంలో తిరిగేటువంటి వారికి కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. మీరు మంచి మెప్పును పొందుతారు. అయితే పదునైనటువంటి ఆయుధాల ద్వారా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అలాగే సోదరి వివాదం కానీ, అలాగే యువకులతోటి కొన్ని విభేదాలు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. తెలియనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా అపారమైనటువంటి నష్టాలు వచ్చేటువంటి పరిస్థితి పౌరుషానికి వెడితే జరిగే పరిస్థితి. కాబట్టి గతంలో మీరు నిలవ ఉంచుకున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగే కొంతకాలం ఉంచినట్లయితే భవిష్యత్తులో లాభం కలుగుతుంది తప్ప వాటిని ఒక ఆలోచనతోటి అమ్మేద్దామనేటువంటి ఆలోచన వస్తే మాత్రం అపారమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విలువైన వస్తువులు పోయేటువంటి అవకాశం ఉంది. విలువైనటువంటి పట్టు చీరలు లాంటివి, విలువైనటువంటి మృదువైనటువంటి అందమైనటువంటి వస్తువులు పాడయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. వాటి వల్ల ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవడం, తద్వారా నష్టం రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి విలువైన వస్తువులు కొనడానికి ప్రయత్నం చేయకుండా ఉండడం చాలా మంచిది. మరింత మెరుగైనటువంటి పరిస్థితి కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి 8:30 9 గంటల మధ్య కాలంలో వెళ్ళి దర్శనం చేయడం, అలాగే నారాయణమూర్తి యొక్క దర్శనం చేయడం అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.